జనవరి ఇరవైవ తేదీలోపు కుంభరాశి జాతకులు ఈ వీడియో మీ కంట పడితే మీరు చాలా చాలా అదృష్టవంతులని మనం చెప్పుకోవాలి. ఆంజనేయ స్వామి మీకు ఇష్టమైతే వీడియోని ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు సూర్య భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారు. శాస్త్రాల ప్రకారం ఈ సమయంలో గ్రహాల అనుకూలతతో కూడిన పవిత్ర సమయం ఇది. గత ఇబ్బందులు, గత కష్టాలు అన్నీ అంధకారంతో తొలగిపోతాయి. ఆ అంధకారం నుండి బయటపడడానికి మూడు పనులు చేయండి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి తలస్నానం చేసి సూర్య భగవానునికి నీటిని అర్ఘ్యం సమర్పించండి. ఇది మీలో ఆత్మవిశ్వాసం పెంచుతుంది. రెండవది, మీరు చేసే దానం కొన్ని వేల రెట్ల ఫలితాలు ఇస్తుంది. పేదవారికి నువ్వులు, బెల్లము దానం చేయండి. మూడవది, కొత్త పనులు లేదా కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సమయం మంచి సమయం. మీ కోరికలు అన్నీ పేపర్ పైన రాసి సూర్యునికి చూపిస్తూ సూర్యదేవుని మంత్రాన్ని జపించండి. ఈ రోజుల్లో మీ కోరికలను సూర్యునికి చూపిస్తూ ఈ మంత్రాన్ని జపించండి. ఓం భాస్కరాయ విద్మహి. ఈ యొక్క మంత్రం జపించడం వలన, ఈ మూడు పనులు చేయడం వలన కష్టం నుండి బయటపడతారు.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.